చివరి నిమిషంలో మరి ఆంధ్ర రాజకీయాలు రసవత్తరంగా మారాయి. కారణం ఏంటంటే అంతవరకు లేకుంటే ఇంతవరకు మరి జనసేన టీడీపీ రెండే కలిసి పోటీ చేస్తాయి. ఇంకా మన BJP న్యూట్రల్గా ఉండొచ్చు, లేకుంటే జగన్ బాబుతో కలవచ్చు అనే అభిప్రాయం మెజార్టీ ప్రజల మధ్యలో ఉంది. ఏమైందో ఏమో, మరి ఒక రకంగా చెప్పుకోవాలంటే ఇది మోడీ గారి మాయాజాలమేమో. ఎందుకంటే ఆయన ఎవరిని కరెక్ట్గా ఊహించడానికి అలివి కాకుండా తన యొక్క పథకాలు వేస్తూ ఉంటాడు. మరి దానిలో భాగమేమో ఇది. మరి చంద్రబాబుని ఢిల్లీ పిలిపించారు. హస్తినాపురంలో రాత్రికి చేరుకున్నారు ఆయన. సాయంత్రం కల్లా చేరుకొని హోమ్ మినిస్టర్తో మాట్లాడటానికి సమయం కోసం వేచి ఉన్నాడు. ఇక్కడితో ఆగట్లేదు. రేపు కాకుండా ఎల్లుండి మళ్ళీ పవన్ కుమార్ కూడా ఢిల్లీ చేరుతున్నారు. ఇక్కడ ముఖ్యంగా మాట్లాడేది ఏంటంటే పొత్తు గురించి ఆల్మోస్ట్ ఫైనలైజ్. ఎప్పుడైతే మోడీ గారు పిలిచారో అప్పుడు ఎస్ it is అని ఇండికేషన్. ఇప్పుడు ఎక్కడెక్కడ సీట్లు పోటీ చేయాలి, ఎన్ని సీట్లు మాకు ఇస్తారు, ఏంటి కదా ఏంటి కమామిషు అని నిర్ణయించడానికి. ఎందుకంటే BJPకి అసెంబ్లీ సీట్లు పెద్ద అవసరం లేదు. మనం ఒక 2-3 రోజుల క్రితం ఆ వీడియోగా మనం పెట్టుకున్నాం. అసలు అసెంబ్లీకి పోటీ చేయకుండా కేవలం పార్లమెంట్కి ఎలక్ట్ చేస్తే, పోటీ చేస్తే అంటే ఆల్ ఎంపీ సీట్స్కి సరిపోతుంది BJPకి. మరి ఈ నిర్ణయంలో మరి అమిత్ షా, మోడీ గారు ఎలా ప్రవర్తిస్తారనేది ఒక అంచనా మనకు ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ అసెంబ్లీ సీట్ అడగరు, కానీ వాళ్ళకి ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది అన్నమాట. మనం చూసారు ఎప్పుడైనా పెళ్ళికి వెళ్ళినప్పుడు భోజనం చేసిన తర్వాత కిల్లి ఉంటే బాగుంటుంది కదా అనిపిస్తుంది, లేకుంటే ఐస్ క్రీమ్ ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. అలాగే ఇప్పుడు ఏంటంటే మోడీకి అమిత్ షాకి కిల్లి దాంతోపాటు ఐస్ క్రీమ్ లాగా ఈ ఎంపీ సీట్లు అసెంబ్లీ సీట్స్ ఉంటున్నాయి. వాళ్ళకి ముఖ్యంగా కాన్సన్ట్రేషన్ వాళ్ళకి కావాల్సింది ఎంపీ సీట్లే. ఎందుకంటే ఒక చిన్నపాటి డౌటు మోడీ ఎంత పార్లమెంట్లో చెప్పినా సరే, మాకు ఇంత వస్తాయి అన్నీ వస్తాయని చెప్పినా సరే చిన్నపాటి డౌట్ ఉంది. ఎందుకంటే ఎక్కడైనా ఏదైనా దెబ్బ కొడితే మనం ఏ ఒక్క సీట్ని కూడా నిర్లక్ష్యం చేయకుండా పకడ్బందీగా action A, action B, action C అలా మొత్తం పెట్టుకున్నామంటే మనకి ఎదురు ఉండదు. ఈసారి మూడోసారి గెలిచి హ్యాట్రిక్ సాధించాలి అనే తాపత్రయం కేవలం మోడీకే కాదు, అమిత్ షా పార్టీలో సభ్యులందరికీ ఆర్ఎస్ఎస్కి ఇంక చెప్పడం అవసరమే లేదు. వీళ్ళంతా కూడా ఎలాగైనా సరే మూడోసారి మోడీని సీట్లో కూర్చోపెట్టాలి. వారికి ఇంకా కొన్ని అంశాలు ఉన్నాయి. ప్రత్యేకంగా రాముడి గుడి అయిపోయిన తర్వాత కాశీ, ఆ కాశీ తర్వాత మరొక మందిరం ఉంది. ఈ మూడింటిని ఎలాగైనా సరే తిరిగి వాళ్ళు అక్కడ దేవుడు హిందూ దేవుల మందిరాలు కట్టాలని వారి యొక్క తాపత్రయం. దాంతోపాటు మోడీ గారి యొక్క చిరకాల కోరిక అందరికీ తెలిసిందే. ఏంటిది? ఏ ట్రైన్ అది? Bullet train. మరి జపాన్లో బుల్లెట్ ట్రైన్ ఉన్నప్పుడు నా దేశంలో బుల్లెట్ ట్రైన్ ఉండకూడదా అని చెప్పి వాళ్ళు గుజరాత్ అహ్మదాబాద్ నుంచి బొంబాయికి వేసుకున్నాడు ఆయన. మరి వారి ఊరు కదా, వేసుకోకపోతే ఎలాగా? మరి ఎందుకంటే ఎప్పుడైతే మోడీ గారు గుజరాత్ నుంచి వచ్చాడో ఆ చాలా పథకాలు భారతదేశంలో గుజరాత్కి వెళ్ళిపోయాయి. అదే ఎలా ఉందంటే చాలా ఇతర రాష్ట్రాలు వాటిని చూసి అసూయపడే విధంగా, అయ్యో మాకు రావాల్సింది కూడా ఆయన ఎత్తుకుపోయాడే అనే విధంగా బాధపడుతున్న సమయం ఇది. అయినా సరే ఎవరు ఏం చేయలేరు, పరిస్థితులు అలాగ ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళ యొక్క వాళ్ళ పార్టీలో ఉన్న ఐక్యత కానీ, లేకుంటే మోడీకి వచ్చిన చరిష్మా కానీ, వారి అతను వేసే ఎత్తుగడలు కానీ అన్నీ అతనికి అనుకూలిస్తున్నాయి. మరి ఇలాంటి పరిస్థితుల్లో మోడీ బుల్లెట్ ట్రైన్ కూడా పూర్తి చేయాలంటే నెక్స్ట్ ఎలక్షన్లో కంప్లీట్ అయితే ఆ ఫోర్త్ ఎలక్షన్స్ వచ్చేటప్పుడు మాత్రం బుల్లెట్ ట్రైన్ కూడా అతని యొక్క అచీవ్మెంట్స్ లిస్ట్లో పెట్టుకొని నేను ఎన్ని సాధించాను అని మరోసారి బుల్లెట్ ట్రైన్ లాగా అతను నాలుగోసారి కూడా ప్రధానమంత్రి అవడానికి దూసిపోయే అవకాశాలు ఉన్నాయి. ఏదేమైనా సరే మరి తెలుగుదేశానికి చిన్నపాటి ఊరట. ఎందుకంటే చాలా భయపడిపోయారు మన చంద్రబాబు. ఒకవేళ వయసు వల్ల కానీ లేకుంటే జరుగుతున్న పరిణామాలు బట్టి కానీ ఏది ఏమైనా సరే ఆయన చాలా భయపడి మోడీ గారు అండ ఉంటేనే కానీ మనం ఏమీ చేయలేము. ఎందుకంటే పక్కన ఉన్న అతను కడప, కడప అంటేనే ముందు భయం. వచ్చిన వెంటనే సైకలాజికల్ వారుగా ఆయన వచ్చిన వెంటనే అక్కడ చంద్రబాబు ఇంటిని కొట్టేశాడు. ఎప్పుడైతే ఫస్ట్ ఒక హై అటాక్ జరిగితే సైకాలజిస్ట్ ఏం చెప్పారంటే, పక్కవాడిని కొట్టాలంటే దాంట్లో స్ట్రాంగ్గా ఉన్నవాడిని గట్టిగా దెబ్బ కొట్టాలని. అలాగే తెలుగుదేశం పార్టీలో ముందుగా చంద్రబాబు ఆయన ఇంటినే కూల్చివేస్తే ఏం చేయలేడు అని ఒక స్థితిని తీసుకొచ్చిన తర్వాత ఇంకా పార్టీలో ఎవ్వరు మాట్లాడడానికి అవకాశం లేకుండా పోయింది. మరి ఇలాంటి భయంకరమైన పరిస్థితుల్లో చంద్రబాబు పాపం ఆయన ఎలాగైనా సరే BJPతో జత కట్టాలి, అలా ఉంటేనే మనం సాధించగలుగుతాం. ప్రత్యేకంగా పోలింగ్ మేనేజ్మెంట్లో అక్కడ చాలా అవసరం. ఎందుకంటే కడప వాళ్ళు ఉండటం మూలంగా ఈ వైసీపీ పార్టీ వాళ్ళు చాలా రఫ్గా వెళ్ళిపోతారు. వారిని కౌంటర్ చేయాలంటే తెలుగుదేశానికి అంత పెద్ద సామర్థ్యం లేదు. కానీ ఎప్పుడైతే మోడీ వీరికి అండగా ఉంటారో అప్పుడు పోలీసులు ఇతనికి వీళ్ళకి సపోర్ట్ చేస్తారు అనే ఖచ్చితమైన అభిప్రాయం చంద్రబాబు కలిగి ఉండటం మూలంగా ఆయన పాపం ఈ వయసులో ఇంక ఇదే లాస్ట్, మరోసారి రిపబ్లిక్కి ఇంటర్వ్యూ ఇస్తూ ఈసారి కూడా మీరు ఓడిపోతే ఏం చేస్తారు అన్నాడు విలేకరి. అయితే ఇంకా నేను పాలిటిక్స్కి టాటా చెప్పేస్తాను, ఎందుకంటే ప్రజలు నా భావాల్లోకి ఏకీభవించట్లే కాబట్టి వారి మీద వారితో నేను టాటా చెప్పి విశ్రాంతి తీసుకుంటా అన్నాడు. అంటే ఒక వ్యక్తి ఎంత వెక్స్ అయిపోతే అలాంటి మాటలు మాట్లాడతాడు.
మరి అలాంటి మాటలు కూడా మరి బాబు నుంచి వచ్చేసాయి, నేను ఇంకా సెలవు తీసుకుంటాను. బట్ ఏదేమైనా సరే దేవుడు కరుణించినట్టున్నాడు. మరి ఇప్పుడు BJP వాళ్ళు ఇతనితో పాటు పొత్తు కలవడానికి సిద్ధపడ్డాడు. కాబట్టి వాళ్ళు చక్కగా ఈ అవకాశం సద్వినియోగపరుచుకొని మరి విజయ పందాలోకి ముందుకు వెళ్ళాలని. బాబు బాగానే ఉంటాడు కానీ వాళ్ళ కార్యకర్తలు వాళ్ళు చేసే దౌర్జన్యాలు కానీ, భూదందాలు కానీ, వాళ్ళు చేసే సెటిల్మెంట్ కానీ ఇతనికి చాలా డ్రాబ్యాక్ అవుతున్నాయి. మరి అవి గమనించి వాటన్నిటిని పరిష్కరించుకుంటే ఈయన గెలవడం పెద్ద సమస్య కాదు. చూద్దాం ఏం జరుగుతుందో. మరి ఈ మెసేజ్ మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, అన్నిటికన్నా ముందు సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే ఇలాంటి ప్రోగ్రామ్స్ ముందుకు రాగలుగుతాయి. మర్చిపోయినండోయ్, ఆ పక్కన బెల్ ఐకాన్ ఉంది కదా, అది ప్రెస్ చేయండి. అది ప్రెస్ చేసే అనుకోండి, జగన్ బాబు గారు నేరుగా ఎలా డబ్బులు పంపిస్తారో అలాగే మేము కూడా మా వీడియో చేసిన వెంటనే మీకు నేరుగా మీ దగ్గరికి వచ్చేస్తుంది. సరేనా? See you. Me N Ramji, senior journalist, GUDIGANTALLU.TV9. Bye.